శ్రీనివాసుడే తిరుమల వెలసెను భక్తుల దైవముగా, ఇలలో వెంకటరమణునిగా. భక్తుల దైవముగా, ఇలలో వెంకటరమణునిగా. ఏడు కొండల శిఖరము పైన వెలసెను వెంకటరమణునిగా.
ఏడు కొండల శిఖరము పైన
వెలసెను వెంకటరమణునిగా. వెంకటరమణుని నిత్యము తలచి పూజలు చేయండి, మీరు భజనలు చేయండి. వెంకటరమణుని నిత్యము తలచి పూజలు చేయండి, భజనలు చేయండి.
మీరు
శ్రీనివాసుడే తిరుమల వెలసెను భక్తుల దైవముగా, ఇలలో వెంకటరమణునిగా. ఆ పదమృక్కులు తీర్చటి వాడై కొలువై ఉన్నాడు తిరుమలలో.
పదమొక్కులు తీర్చేవాడు కొలువై ఉన్నాడు తిరుమలలో.
ఆ పదమృక్కులు తీర్చటి వాడై కొలువై ఉన్నాడు తిరుమలలో.
ఆ పదమొక్కులు తీర్చేవాడై కొలువై ఉన్నాడు తిరుమలలో.
తిరుమల వాస శ్రీగిరివాస వెంకటరమణుడని వేనయా.
తిరుమల వాస
శ్రీగిరివాస వెంకటరమణుడని వేనయా. శ్రీనివాసుడే తిరుమల వెలసెను భక్తుల దైవముగా,
ఇలలో వెంకటరమణునిగా.
ఏడు కొండల వెంకటరమణుడు కోరిన వరములు ఇచ్చేనయా.
ఏడు కొండల వెంకటరమణుడు కోరిన వరములు ఇచ్చెనుగా.
ఏడు కొండల వెంకటరమణుడు కోరిన వరములు ఇచ్చేనయా.
ఏడు కొండల వెంకటరమణుడు కోరిన వరములు ఇచ్చెనుగా.
వెంకటరమణుని నిత్యము తలచి పూజలు చేయండి, మీరు భజనలు చేయండి.
వెంకటరమణుని నిత్యము తలచి పూజలు చేయండి, మీరు భజనలు చేయండి.
శ్రీనివాసుడే తిరుమల వెలసెను భక్తుల దైవముగా, ఇలలో వెంకటరమణునిగా. శ్రీనివాసుడే తిరుమల వెలసెను భక్తుల దైవముగా, ఇలలో వెంకటరమణునిగా.
దైవముగా ఇలలో వెంకటరమణునిగా.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసితివా శిఖరముపై,
వెలసితివా శిఖరముపై,
గుడి గంటల రవళులలో,
గుడి గంటల రవళులలో
శిలగా వెలసావా,
మా దేవుడవైనావా, శిలగా వెలసావా, మా దేవుడవైనావా. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
పద్మావతికి ప్రియనాథుడవై,
పద్మావతికి ప్రియనాథుడవై,
శిలగా వెలసావా,
మా దేవుడవైనావా, శిలగా వెలసావా, మా దేవుడవైనావా. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
అలివేలు మంగను అక్కడ ఉంచి,
అలివేలు మంగను అక్కడ ఉంచి,
శ్రీదేవిని నీ గుండెలో దాచి,
శ్రీదేవిని నీ గుండెలో దాచి,
శిలగా వెలసావా,
మా దేవుడవైనావా, శిలగా వెలసావా, మా దేవుడవైనావా. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఆదిశేషుడే ఏడు కొండలై,
ఆదిశేషుడే ఏడు కొండలై,
శేషాశిఖరము వైకుంఠముగా,
శేషాశిఖరము వైకుంఠముగా,
శిలగా వెలసావా,
మా దేవుడవైనావా, శిలగా వెలసావా, మా దేవుడవైనావా. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
రాఘవ సీతారాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.